అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan, welcome to our channel. నేరుగా పోలీస్ స్టేషన్ నుంచి అవినాష్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఫస్ట్ ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు, ఏంది కథ గిట్ల అని చెప్పి ఫస్ట్ మనం విందాము, దాని తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. అసలు Pulivendhula Zptc ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు, ఏంది కథ గిట్ల అని చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి, అవినాష్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి వీళ్ళందరికీ తెలిసినా కూడా ఇంకా ఎట్లా ఉన్నా ఖచ్చితంగా ఓడిపోతాము, టీడీపీ పార్టీ వాళ్ళ మీద ఏదో ఒక నూకేద్దాము, ట్యాంపరింగ్ చేసిరని చెప్పో లేకుంటే ఏదేదో. ఒకసారి మీరు చూడండి, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అఫీషియల్ ట్విట్టర్ పేజ్లో వీళ్ళు పోస్ట్ చేశారు. పులివెందుల వాళ్ళతో ఇక్కడ రిగ్గింగ్ చేయించడం టీడీపీ తరం కాదు, పులివెందుల నియోజకవర్గంలో ఏ ఊరు చూసినా ఇరవై పర్సెంట్ మించి టీడీపీ వాళ్ళు ఉండరు, అందుకే దొంగ ఓట్లు రిగ్గింగ్ కోసం బయట నుంచి మనుషుల్ని తీసుకొచ్చారు. వైఎస్ అవినాష్ రెడ్డి ఇట్లా మాట్లాడుతా ఉన్నాడు. ఒకసారి ఆయన ఏం మాట్లాడింది ఏంది కదా ఇట్లా అని చెప్పి విందాం మనం.
విత్ ప్రూఫ్స్, వీడియోస్, ఫొటోస్ అన్నీ ఉన్నాయి.
మా దగ్గర కూడా ఉన్నాయి.
ఇంత దుర్మార్గమైన ఎన్నిక, ఇంత దుర్మార్గమైన ఎన్నిక
ఈ అవినాష్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఈయన మాట్లాడిన తర్వాత నేను ఒక వీడియో ప్లే చేస్తా, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఓట్లు రిగ్గింగ్ చేసిరా లేకుంటే ఇప్పుడున్న కూటమి పార్టీ వాళ్ళు రిగ్గింగ్ చేసిరా ఇట్లా అని చెప్పి మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. లాస్ట్ వరకు చూస్తే వస్తుంది మీకు.
జరిగిండదు. మీరు అన్నట్టు ఇందాక మీరు క్వశ్చన్ వేసినట్టు ఏ ఊర్లో వాళ్ళు ఆ ఊర్లో వాళ్ళు రిగ్గింగ్ చేసుకోవడం గతంలో ఎప్పుడైనా చూసింటామేమో పాత రోజుల్లో. కానీ బయటి నియోజకవర్గాల నుంచి ఒక ఊరు మీద ఒక మండలం మీద పడి ఈ స్థాయిలో ఆ ఓటర్లను భయభ్రాంతులకు గురి చేసి ఏజెంట్లను కొట్టి దౌర్జన్యం చేసి
అంటే మీరు నిజానికి చెప్పాలంటే దొంగ ఓట్లు వేయడానికి వచ్చిన వ్యక్తులని కూటమి పార్టీకి సంబంధించిన నాయకులు మాత్రం కుక్కని కొట్టినట్టు కొట్టిరు. ఇదైతే నేను ఎప్పుడు చూడలా, గట్ల కొట్టుడు అయితే అసలు డబ్ల్యూడబ్ల్యూఈనే ఘోరంగా కొట్టుకున్నారు. ఒక్కొక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన దొంగ ఓట్లు వేయడానికి వచ్చిన వ్యక్తుల్ని కుక్కను కొట్టినట్టు కొట్టి పరిగిచ్చేసారు. ఈయన మాట్లాడుతా ఉన్నాడా? కానీ అయ్యా
కొల్యూడ్ అయిపోయి ఎన్నిక చేయడం అనేది first of its kind, first of its kind in the whole country.
ఆహా అబ్బో,
కాబట్టి ఖచ్చితంగా దీని మీద న్యాయ పోరాటం చేస్తాము.
ఈయన గట్ల మాట్లాడినప్పుడు మనం మాట్లాడాలి కదా, ఫస్ట్ టైం రిగ్గింగ్ చేసిర్రు గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు కదా.
కోర్టులు కూడా.
అయ్యా అవినాష్ రెడ్డి గారు, ఒకసారి మీరు నా వీడియోలు గిట్ల చూడకపోతే మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ ఒక్కసారి చూపించండి అయ్యా, ఒక్కసారి మన అవినాష్ రెడ్డి గారిని ఒకసారి చూపించండి. ఇది లాస్ట్ టైం మీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుపతిలో జరిగిన ఎలక్షన్ అండి. ఒకసారి మీరందరూ చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీరు ఇక్కడ చూడండి, two thousand twenty one Tirupati M P ఉప ఎన్నికలలో మీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఎలాంటి ఎలక్షన్ జరిగిందో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి.
ఆయన పేరు తెలీదు, వాళ్ళ నాయన పేరు పేరు దొంగోటు కదా ఇది. పంపించి బయటికి, పంపించి బయటికి ముందు. నీ పేరు చెప్పడానికి, నీ అబ్బ పేరు అమ్మ పేరు చెప్పడానికి నీకు తెలీదా? ఎందుకయ్యా? నీ పేరు
చూపి చూపించండి.
ఏం పేరు నీ పేరు? మీ నాయన పేరు? ఎక్కడుంటావు నువ్వు? వంకాయల డోర్ నెంబర్ ఏమి?
తెలియదు తెలియదు, గుర్తులేదు.
డోర్ నెంబర్ ఏమి? డోర్ నెంబర్ చెప్పు.
రా బయటికి రా, బయటికి రా, రా బయటికి రా.
డోర్ నెంబర్ ఏమి?
బయటికి వెళ్ళిపో.
తిరుపతిలో ఎక్కడ?
ఎక్కడుంటావు?
గుర్తుండదు.
మెయిన్ రోడ్లో ఎక్కడ?
ఇప్పుడు చెప్పండి అవినాష్ రెడ్డి గారు, టూ థౌజండ్ ట్వంటీ వన్లో మీరు అధికారంలో ఉన్నారు. తిరుపతిలో ఉప ఎన్నికలు జరిగినప్పుడు వేరే ఊర్లకు సంబంధించిన వ్యక్తులందరినీ తీసుకొచ్చి దొంగ ఓట్లు వేయించిన వ్యక్తులు మీరు, మీరు ఇప్పుడు వచ్చి బయట పద్ధతి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏది నిజం అని చెప్పి అనుకోవాలా? సరే, టూ థౌజండ్ ట్వంటీ వన్లో జరిగిన మాటలు నిజం అనుకోవాలా, లేకుంటే ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు నిజం అనుకోవాలా? మీకు ఇప్పుడు ఫుల్గా క్లారిటీ చూపిస్తాను చూడండి.
ఎక్కడయ్యా నాకు తెలియదు, నేను ఉండేది కేటీ రోడ్డే. ఏం డోర్ నెంబరు?
మెయిన్ రోడ్లో ఎక్కడ?
అప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమంటారు, ఇది టీడీపీ వాళ్ళు చేయించారు గిట్ట అని చెప్పి మాట్లాడతారు. ఇప్పుడు అదే టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే దొంగ ఓట్లు వేయడానికి వచ్చారో వాళ్ళని పోలీసు వాళ్ళకి పట్టిస్తా ఉన్నారు. మరి టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే దొంగ ఓట్లు వేయడానికి వచ్చేస్తే మరి పోలీసు వాళ్ళు ఎందుకు పట్టిస్తారు? అధికారం వాళ్ళదే కదా, పోలీసు వాళ్ళని వాళ్ళు ఎందుకు పట్టిస్తా ఉన్నారు? దగ్గరుండి ఇంకా ఇంకా ఏంట్రా గిట్ట అని చెప్పి అంటారు. కానీ మీరేంటి రివర్స్గా మాట్లాడతారు? నాకు ఒకటి అర్థమైతలే. ఎక్కడైనా దొంగ ఓట్లు వేయడానికి వచ్చే వాళ్ళకి పోలీసులు కానీ అక్కడ ఉన్న అధికారులు కానీ ఎవరు సపోర్ట్ చేయరు. కుక్కను కొట్టినట్టు కొట్టిరు, మీరు చూడలేదు అనుకుంటా. ఒకసారి మీరు ఒకసారి యూట్యూబ్ చూసి చూడండి, పులివెందుల ఎలక్షన్ టైంలో ఎట్లా కొట్టిరు ఏంది కదా గిట్లని చెప్పి. ఇక్కడ చూడండి ఇంకా హైలైట్.
పో, దొంగ ఓటేసి.
అమ్మ, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
అక్కడ అధికారి వాళ్ళని వదిలేసింది పాపం. వేరే వాళ్ళని అయితే కుక్కను కొట్టినట్టు కొడుతున్నాయి, కుక్కను కొట్టినట్టు. మీ పులివెందుల ఎట్లయితే కొట్టిరో వాళ్ళని కూడా గట్లనే కొట్టాలి, ఇంకోసారి రాకుండా చేస్తారు. ఇక్కడ చూడండి, మహిళలు మహిళలను కూడా వదలే వీళ్ళు.
చౌడేపల్లి నుండి వచ్చాం.
పాప మహిళలను తీసుకొచ్చి దొంగ ఓట్లు వేపిస్తా ఉన్నారు.
మేము టూర్ పోయేదానికోసం ఏ కాళహస్తి.
ఏ టూరు? ఏ ఊరు? కాళహస్తికి చౌడేపల్లి.
సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, భలే మాట్లాడుతూ ఉన్నారు. పద్యాలు పద్యాలు ఏదో పద్యాలు చెప్తా ఉన్నారు, సామెతలు.
ఏ రకంగా ఏ రకంగా అయితే స్పృహ చలనం ఉండవో ఎన్నికల కమిషన్ పరిస్థితి కూడా అంతే. చలనం లేదు, స్పృహ లేదు. ఇంత ఘోరాతి ఘోరంగా ఎన్నికలు జరుగుతూ
కాదండి, టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఉప ఎన్నికలు తిరుపతిలో జరిగినప్పుడు మరి ఎలక్షన్ కమిషనర్ గారు ఏం చేస్తూ ఉన్నారండి? నాకు ఒకటి అర్థమవుతుంది, ఇక్కడ క్లారిటీ ఒకటి అర్థమవుతా. మీరు అప్పుడు అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడు ఉప ఎన్నికలు జరిగినప్పుడు ఎంత జాగ్రత్తగా తీసుకోవాలా? ఇప్పుడు చూడండి కూటమి ప్రభుత్వం ఎంత జాగ్రత్తగా తీసుకొస్తుందో. ఒక్కసారి మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఏ విధమైన ఫైట్లు చేస్తా ఉన్నారో చూస్తారా పోలీసు వాళ్ళతోని? సరే, అది కూడా చూపిస్తాను మీకు, అన్నీ చూపిస్తాను. మాట్లాడనీకి భలేగా మాట్లాడతారండి మీరు. ఇక్కడ చూడండి, go back police, go back police గిట్లని చెప్పి అరుస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మీ కార్యకర్తలు పోలీసుల మీద ఎట్లా వస్తున్నారు చూడండి. అంటే వీళ్ళకి అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవదు గిట్లని చెప్పి ముందుగానే అర్థమైపోయింది. పోలీసుల మీద నెట్టేస్తారు, ఇంకా టీడీపీ పార్టీ వాళ్ళ మీద నెట్టేస్తారు, ఎలక్షన్ కమిషనర్ వాళ్ళ మీద నెట్టేస్తారు, ఇంకా వాళ్ళకి ఏది పడితే అది చేసేస్తారు. ఎందుకంటే జగన్ గారికి జనాల్లో ఎలాంటి ఆదరణ లేదండి. ఎందుకు ఎందుకుంటా చెప్పండి? సరే, సొంత ఊరు వాళ్ళకి ఏమైనా చేసినామంటే ఏమీ లేదు, రోడ్లు చక్కగా ఉండవు, అక్కడ ఉన్న వాళ్ళని ఎవరిని పట్టించుకోవాలా? అరే నీ ఊర్లోనే పదకొండు మంది నీ మీద నామినేషన్ చేసిళ్ళంటే చూసుకో నీ మీద ఎంత నెగిటివిటీ ఉందో. ఇంకా నువ్వు మళ్ళీ బయటికి వచ్చి అవినాష్ రెడ్డితో మాట్లాడిస్తావు, లేకుంటే అంబటి రాంబాబుతో మాట్లాడిస్తావు, ఇంకా వేరే వేరే వాళ్ళందరూ వచ్చేసి కూటమి పార్టీకి సంబంధించిన నాయకులందరూ ఓట్లు మొత్తం ట్యాంపరింగ్ చేస్తా ఉన్నారు, దొంగ ఓట్లు వేపిస్తా ఉన్నారు గిట్లని చెప్పి మీరు తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటారు తప్ప ఆడ చేసింది లేదు, వీగింది లేదు. మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సర్పంచ్ల ఇంట్లో ఏమో పైసలు కుప్పలు కుప్పలు దాచిపెడతారు. ఆడ పోలీసు వాళ్ళు వచ్చి ఆ ఇంట్లో పోతే నువ్వు ఎందుకు పోతావు, నా ఇంట్లో పోనీకి నీకు ఏ రైట్స్ ఉన్నాయి గిట్లని చెప్పి మళ్ళీ మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే ఫైట్ చేస్తారు, మహిళలతోని ఫైట్ చేపిస్తారు, మహిళలతోని మాట్లాడిస్తారు. ఏందయ్యా మీరు? సరే నువ్వు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి బయటికి వచ్చినావు అవినాష్ రెడ్డి గారు, సరే వచ్చి ఏం చేసినావు, ఓట్లన్నీ అయిపోయినాయి, అక్కడ ఖచ్చితంగా గెలిచేది టీడీపీ పార్టీనే, మీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎట్లాగో ఓడిపోతుంది గిట్లని చెప్పి మీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, మాట్లాడుతున్న నీకు తెలుసు, అక్కడ ఉన్న కార్యకర్తలు అందరికీ తెలుసు. కాబట్టి ఇది ఖచ్చితంగా టీడీపీ పార్టీ వాళ్ళ మీద ఏదో ఒక విధంగా నూకేయాలా, ఇంకా మా మీద తప్పు రావద్దు గిట్లని చెప్పి మీరు ఇట్లాంటి ప్లాన్ అన్నీ చేసుకుంటా ఉన్నారు. ఇదంతా జనాలకు అందరికీ అర్థమైపోయిందండి. ఎన్ని రోజులండి మీ వెనకాల ముప్పై సంవత్సరాల నుంచి అసలు Zptc ఎలక్షన్ చేయకుండా ఉంచిరంటే మీరంతా ఇంకా చెప్పనీకి లేదు. అసలు Pulivendhulaలో వైసీపీ Zptc గెలవాలి అంటే వివేకానంద గారి కూతురు సునీత గారు వచ్చి సపోర్ట్ చేస్తే ఎందుకు గెలవరు? వైఎస్ షర్మిల వచ్చి సపోర్ట్ చేస్తే ఎందుకు గెలవరు? వైఎస్ విజయమ్మ వచ్చి సపోర్ట్ చేస్తే ఎందుకు గెలవరు? వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారు దూరం పెట్టేశారు కాబట్టి అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా నెగిటివిటీ ఉంది. ఇది అందరికీ తెలిసిన ముచ్చటే. కానీ మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమనుకుంటా ఉన్నారు, ఇంట్లో వాళ్ళు కాదంటే ఏంటి, జగనన్నకి మేము ఉన్నాము, జగనన్నకు మేము తోడుంటాం గిట్టని చెప్పి అనుకుంటారే తప్ప ఆడికి పోయి చేసేది ఏమి ఉండదు. జగనన్న వస్తాడు, ఏదో మాట్లాడతారు, ఏదో పైసలు తీసుకుంటారు, సపోర్ట్ చేయకుండా బయటకు పోతారు తప్ప అంతకుమించి మీరు ఏం చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినప్పుడు జగనన్న కోసం అది చేస్తాం ఇది చేస్తాం గిట్లని చెప్పి అరుస్తారు అంతే, అంతకుమించి ఏం చేయలేరు మీరు. ఆడ ఓట్లు వేసిరా వేయలా, ఆడ ఓటేసే వాళ్ళని ఏమైనా మార్చి అరే జగనన్న మంచి చేసిండు గిట్టని చెప్పి మోటివేట్ చేసి మీరు ఓట్లు వేయించిరా వేయలా. Pulivendhulaలో గెలిచేది టీడీపీ పార్టీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తెలుసు, అవినాష్ రెడ్డికి తెలుసు, విజయమ్మకి తెలుసు, వైఎస్ భారతి గారికి తెలుసు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ తెలిసినా కూడా టీడీపీ పార్టీ వాళ్ళ మీద ఏదో బురద జల్లుతూ ఉంటారు అప్పుడప్పుడు. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.